గతంలో కేసీఆర్ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం మరి ముదిరాజులను, మత్స్యకారులను పూర్తి స్థాయిలో ఆలోచించి మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి చేపల పెంపుదల కోసం మిషన్ భగీరథ, మిషన్ మిషన్ కాకతీయ ద్వారా చెర్లను మరి అభివృద్ధిపరిచి ఉచిత చేపలను పంపిణీ చేసి ముదిరాజులకు కానీ, బెస్త సోదరులకు కానీ, మరి మత్స్యకారుల సోదరులందరికీ ఉపాధి కల్పనే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేసి ఉండే అప్పుడు అట్టి ప్రభుత్వాన్ని విమర్శించి ఈయన పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు మరి ముదిరాజులకు అన్యాయం జరుగుతుంది, మరి బెస్త బెస్త వాళ్ళకు అన్యాయం జరుగుతుంది, మత్స్యకారులను ఈ ప్రభుత్వం పట్టించుకుంటలేదు, మేము అధికారానికి కాంగ్రెస్ అధికారానికి వస్తే మేము చాలా అభివృద్ధి చేసి చూపిస్తాం, మిమ్మల్ని అందరాలకు ఎక్కిస్తామని మరి కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రభుత్వాన్ని నిలబెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు? అధికారానికి వచ్చి గతం గతంలో ఉచిత చేపలు మరి ముదిరాజులకు ప్రతి చెరువులో పోసేవాళ్ళు. ఈ రోజు పదిహేను నెలలైనా మీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇంకా నిద్రలో నుంచి మేల్కోలేదా? మరి ముదిరాజుల స్థితిగతుల మీద మీరు ఏం చేస్తూ ఉన్నారు? అప్పుడు జనాభాలో అత్యధికంగా సింహభాగంగా ఉన్నటువంటి ముదిరాజులను గుర్తించినావు. మరి ఈ రోజేమో ఆ సింహభాగంలో ఉన్న ముదిరాజుల ఓట్లే అవసరం తప్ప మరి సీట్ల కాడికి వచ్చినా మరి అభివృద్ధి కాడికి వచ్చినా వాళ్ళ పైన ఆలోచన చేయడానికి మీరు ఏం చేస్తున్నారు? ఇంకా మీ ప్రభుత్వానికి ఇంకా పదిహేను నెలలైనా సిగ్గులేదా? ఇప్పటి వరకు చేప పిల్లల పంపిణీ జరగలేదంటే మీరు ఏ పార్టీ ముదిరాజుల మీద ప్రేమ ఒలకబోస్తా ఉన్నారో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజు ప్రజలు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ముందు ఆ ముదిరాజులు బాగా ఆలోచిస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు ఆగస్టు పదిహేను వస్తే మీ ముదిరాజు బిడ్డను ఈ రాష్ట్రానికి మంత్రిని చేస్తా అన్నావు. ఏమైంది నీ మాట? అసెంబ్లీలో చర్చే లేదు, దాని మీద ముదిరాజుకి ఇచ్చిన మాట నిలబెట్టుకుందామనే ఆలోచన లేదు. చూస్తా ఉన్నాం గతంలో మీరు ఏం చెప్పిండ్రు, ఇప్పుడు ఏం నిర్వహిస్తున్నారో. మరి త్వరలో మేమందరం ఒక కార్యాచరణ రూపించి అసెంబ్లీ ముట్టడి కానీ మీ ఇంటి మీ ముఖ్యమంత్రి ఇంటిని ఇంటిని ముట్టడి కానీ నిర్వహించేందుకు సన్నద్ధమవుతున్నాం. తస్మత్ జాగ్రత్త. ముదిరాజుల ముట్టడి కంటే ముందుగానే అసెంబ్లీలో మీ ప్రకటన రాకపోతే తగు చర్యలు ఉంటాయి, తగు విధానంగా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ జై ముదిరాజ్, జై ముదిరాజ్.